ఎప్పుడో కరోనాకి ముందు రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఇస్మార్ట్ శంకర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. రామ్ పోతినేని హీరోగా నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. కానీ ఆ సినిమా తర్వాత పూరి జగన్నాథ్ మరే సినిమాని విడుదల చేయలేదు. ఇప్పుడు యంగ్ హీరో Vijay Devarakonda నటిస్తున్న లైగర్ సినిమాతో బిజీగా ఉన్నారు పూరి. షూటింగ్ నవంబర్లోనే పూర్తయింది. కానీ సినిమా మాత్రం ఇంకా విడుదలకు నోచుకోలేదు. ఏ సినిమా షూటింగ్ అయినా సరే కేవలం తొంభై రోజుల్లో పూర్తి చేసే పూరి జగన్నాథ్ రెండు నెలలుగా సినిమా నిర్మాణాంతర పనులతో బిజీగా ఉన్నారు. ఇప్పటికే సినిమా షూటింగ్ పూర్తయి తొమ్మిది నెలలు గడిచింది. దీంతో అసలు పూరి జగన్నాథ్ ఏం చేస్తున్నారు అంటూ అభిమానులు కూడా షాక్ అవుతున్నారు. కానీ తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా నిర్మాత కరణ్ జోహార్ సినిమా విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటున్నట్లుగా కనిపిస్తోంది. Vijay Devarakonda మరియు అనన్య పాండేల విషయాలలో కరణ్ జోహార్ భారీగానే ప్రమోషన్లు ప్లాన్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే Vijay Devarakonda పేరుని కూడా the Vijay దేవరకొండగా మార్చి అందరి దృష్టిని ఆకర్షించారు. దీనివల్లే ఈ సినిమా విడుదల వాయిదా పడుతూ వస్తున్నట్టుగా తెలుస్తోంది.